నెల్లూరు బారా షహీద్ దర్గాలో ఇరవై ఐదు వేల మంది ప్రార్థనలు చేసేలా మందిరాన్ని నిర్మిస్తున్నామని మంత్రి నారాయణ వెల్లడించారు. దర్గా అభివృద్ధికి సీఎం చంద్రబాబు ఐదు కోట్ల నిధులు మంజూరు చేశారని, ఈ నిధులతో వీలైనంత త్వరగా ప్రార్థన మందిరాన్ని నిర్మిస్తామన్నారు. వచ్చే నెల ఆరో తేదీ నుంచి జరగనున్న రొట్టెల పండుగ ఏర్పాట్లపై నెల్లూరు కలెక్టరేట్లో అధికారులతో ఆయన సమీక్ష నిర్వహించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా రొట్టెల పండుగకు ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. దర్గా అభివృద్ధికి సీఎం నిధులు విడుదల చేయడంపై ఎమ్మెల్యే కోటంరెడ్డి హర్షం వ్యక్తం చేశారు.
ఇది నాలుగు వందల సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగిన దర్గా. ఇక్కడ ప్రతి సంవత్సరం రొట్టెల పండుగ జరుగుతుంది. గత రొట్టెల పండుగ అప్పుడు ముఖ్యమంత్రి గారు వీడియో కాన్ఫరెన్స్లో దానికి ఒక ఫైవ్ క్రోర్స్ శాంక్షన్ చేస్తా ఉన్నారు. అయితే రాష్ట్ర ఖజానా ఖాళీ, పది లక్షల కోట్లు గత ప్రభుత్వం అప్పు చేసిపోయింది. అయితే ఇప్పుడిప్పుడే ఖజానా కొద్ది కొద్దిగా కుదుట పడుతుంది. ఈ నేపథ్యంలో ప్రత్యేకంగా అక్కడ ఒక ప్రేయర్ హాల్, ఒక ఇరవై ఐదు వేల మంది ఒకేసారి కూర్చొని ప్రేయర్ చేసుకునేటట్టుగా ఒక హాల్కి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే వర్క్ స్టార్ట్ చేసి కాలమ్స్ కూడా త్రీ ఫోర్త్ అయిపోయినాయి. దాన్ని ఇమీడియట్గా చేయమని ఎమ్మెల్యే గారు యాక్చువల్గా రిక్వెస్ట్ చేయడంతో దాని మీద అర్జెంటుగా యాక్చువల్గా నిన్న ఆర్డర్స్ ఇచ్చాం. దాన్ని వర్క్ ఇమీడియట్ టేకప్ చేసి ఏదైతే ముఖ్యమంత్రి గారు ప్రామిస్ చేశారో దాని ప్రకారం పూర్తి చేయడం జరుగుతుంది. Thank you.
రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మన మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు ప్రత్యేకంగా ప్రయత్నించి ఐదు కోట్ల రూపాయల నిధులు విడుదల చేయించారు. ఐదు కోట్ల రూపాయలతో అతి త్వరలోనే నుడా ఆధ్వర్యంలో దీనికి సంబంధించినటువంటి ప్రార్థనా మందిరం అంతా కూడా సిద్ధమవుతుందని స్థానిక శాసనసభ్యుడిగా పూర్తి స్థాయిలో అన్ని రకాల సహకరిస్తున్నటువంటి రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.